Welcome to iDream. నా పేరు లుంబిని. మన మైండ్ కామ్గా ప్రశాంతంగా ఉంటేనే మన ఆత్మతో మనం మాట్లాడుకోగలుగుతాము. సో సోల్ స్పీక్స్ అంటారు కదా, అలా అనమాట. అయితే మనకి ఏం కావాలి ఏంటి అనేది ఒక స్పిరిచువల్ జర్నీ స్టార్ట్ చేస్తే అసలు లైఫ్ మీనింగ్ ఏంటనేది, ఆ సిగ్నిఫికెన్స్ ఏంటనేది అర్థమవుతుంది. సో మరి స్పిరిచువల్ జర్నీ వైపు మీరు వెళ్ళాలి అనుకుంటే ఒక స్పిరిచువల్ గురువు కావాలి. ఆయనే ఇవాళ మన గెస్ట్. మనతో పాటు ఉన్నారు అనంత శక్తి ఫౌండేషన్ నుండి అనంత సాయికృష్ణ గారు. ఆయనతో మాట్లాడదాం. హలో సార్, నమస్తే.
నమస్తే అండి.
సో ఫస్ట్ ఆఫ్ ఆల్ మీరు చెప్పేది ఎప్పుడు కూడా యూనివర్స్, విశ్వ విశ్వం వింటుంది మనం మాట్లాడేది అని అంటూ ఉంటారు.
అవును.
అలాగే మనం మనిషి ఎప్పుడైనా సరే ఏదో ఒక చేంజ్ కోరుకుంటారు లైఫ్లో.
హ్మ్.
నేను చేంజ్ అవ్వాలి, నా లైఫ్ చేంజ్ అవ్వాలి, నా వ్యక్తిత్వం చేంజ్ అవ్వాలి అని కూడా కొంతమంది కోరుకుంటూ ఉంటారు. నెగిటివ్ ఆస్పెక్ట్స్లో ఉన్న వాళ్ళు కూడా పాజిటివ్ సైడ్ వెళ్ళాలి అని. ఇలా ఉండాలి అంటే విశ్వంతో కనెక్షన్ ఎలా ఉండాలి అండ్ మనము ఎలా ఉంటే ఆ చేంజ్ అనేది సాధ్యపడుతుంది అంటారు?
చూడండి, ఫస్టు మన వ్యక్తిత్వం మారాలంటే మన ఆలోచనలు మారాలి. మన ఆలోచనలు మారాలంటే మనమేంటో మనకు తెలవాలి. మనమేంటో మనకు తెలియాలంటే ప్రతిరోజు మనతో మనం ఉండడానికి కొంచెం టైం కేటాయించుకోవాలండి.
కరెక్ట్.
ఇప్పుడు చూడండి, రోజు మీరంతా వర్క్ అయిపోయిన తర్వాత మనం ఎప్పుడైతే ఇంటికెళ్తామో, ఇంటికెళ్ళిన తర్వాత ఒక పది నిమిషాలు కేటాయించుకోండి. మనకు మనం టైం కేటాయించుకోవడం ఏం జరుగుతుందంటే అక్కడ ఈరోజు ఉదయం నుండి మనం చేసిన పొరపాట్లు ఏంటి, మనం చేసిన మంచి పనులు ఏంటి అనేది మనకు గుర్తుకొస్తాయి. ఆ గుర్తుకొచ్చినప్పుడు ఏమవుతుందంటే నెక్స్ట్ డే ఆ తప్పులు మళ్ళీ చేయమన్నమాట మనం. దానికే మనిషి ఇప్పుడు ఎలా ఉన్నాడంటే తనకు తాను టైం కేటాయించుకోలేకపోతున్నాడు కాబట్టి మనిషికి ఇన్ని కష్టాలండి. ఎప్పుడే కానీ మనిషికి తనతో తను ఎప్పుడైతే టైం కేటాయించుకుంటాడో తన సోల్తో కనెక్షన్ ఏర్పడుతుంది అనమాట.
కరెక్ట్.
ఇప్పుడు చూడండి, ఎవరైనా కూడా కొంచెం స్పిరిచువల్గా ఉన్నవాళ్ళు మన వాళ్ళతో వాళ్ళు మాట్లాడుకుంటుంటారు. మనం చూడడానికి పిచ్చోళ్ళు అనుకుంటాం వాళ్ళను. వాళ్ళు పూజ చేసేటప్పుడు కానీ ఎవరైనా వాళ్ళ ముందు ఉన్నప్పుడు కూడా వాళ్ళలో వాళ్ళు ఏదో అనుకుంటూ ఉంటారనమాట. బట్ అది మనకి తెలియదు. అది ఇప్పుడు మనం దాని గురించి మాట్లాడాలనుకుంటే ఇప్పుడు రజనీకాంత్ గారు ఉన్నారు. ఆయన చూడండి, షూట్ అయిపోయిన తర్వాత ఆయన షూట్ ఎక్కడి వరకు ఉంటుందో అక్కడి వరకు కూర్చొని తర్వాత ఆయన వెళ్ళి సింగిల్గా కూర్చుంటాడు. ఎవరితో మాట్లాడ్డు, తనలో తను మాట్లాడుకుంటుంటాడు, తనలో తను నవ్వుకుంటుంటాడు. ఇదంతా ఎలాగుంటుందంటే యూనివర్స్కి అసెండ్ చేయడం అంటారు.
ఓకే.
మనం ఈ యూనివర్స్కి ఎలా ఉండాలంటే అసెండ్ అయిపోవాలండి. ఈ యూనివర్స్కి అసెండ్ అయిపోవాలంటే మన ఆలోచనల ద్వారానే యూనివర్స్కి అటెన్స్ అసెండ్ అవ్వడం జరుగుతుందంట. మన బాడీతో యూనివర్స్ అనేది సంబంధం లేదు. మన బాడీని యూనివర్స్ పట్టించుకోదు. ఓన్లీ మన యొక్క ఆలోచనలే యూనివర్స్ పట్టించుకుంటుంది.
ఓకే.
మనకి ఏది కావాలో మన ఆలోచనల ద్వారా మనం బలంగా కోరుకున్నాం అనుకోండి, యూనివర్స్ అనేది మనకి హండ్రెడ్ పర్సెంట్ ఇచ్చి తీరుతుందండి. కాబట్టి మనిషి ఏం చేస్తున్నాడంటే ఫస్ట్ తన జీవితం మారాలంటే హండ్రెడ్ పర్సెంట్ తన ఆలోచనలు మార్చుకోవాలండి. ఆలోచనలు మార్చుకోకుండా మాత్రం జీవితం అయితే మారుతుంది.
ఆలోచన మారాలి అని అంటారు.
అవునండి.
అయితే అది ఎప్పటి నుండో అలవాటు అయిపోయి ఉంటుంది కదా, ఆ మార్పు అనేది అంత ఈజీగా పాసిబుల్ అవ్వదు కదా.
అవును.
సో దానికోసం ఏం చేయాలి?
అదే నేను చెప్తున్నాను, డైలీ ఒక పది నిమిషాలు టైం కేటాయించుకోండి. ఈ పది నిమిషాల టైంని మీరు forty one days continue apply చేయండి. ఇప్పుడు చూడండి, బయట మనకు శివ దీక్ష, అయ్యప్ప దీక్ష ఇవి చేస్తూ ఉంటారు.
అవును,
వాళ్ళు చూడండి, వాళ్ళు ఒకసారి మీరు జస్ట్ అబ్జర్వ్ చేయండి. వాళ్ళు మాల ధారణ చేసే కంటే ముందు ఒక త్రీ డేస్ ఫోర్ డేస్ ముందు చూడండి వాళ్ళు ఎలాగుంటారో. మాల ధారణ వేసిన తర్వాత ఒక పదహైదో రోజు పదహారో రోజు చూడండి, వాళ్ళ హండ్రెడ్ పర్సెంట్ వాళ్ళ మార్పు అనేది మనకు హండ్రెడ్ పర్సెంట్ కనిపిస్తుంది కదా.
కనిపిస్తుంది.
ఎందుకంటే వాళ్ళ ఆలోచన నుంచి డైవర్ట్ అయిపోయారు. వాళ్ళకి అక్కడ ఏముంటుందంటే భక్తి భావనలో ఉంటారు. వాళ్ళు లేస్తే స్వామి అనడము, చెప్పులు లేకోకుండా నడవడము, ప్రతి ఒక్కరిని ప్రేమగా మాట్లాడడము, కృతజ్ఞత భావంతో ఉంటారు. కాబట్టి వాళ్ళకి తెలియకోకుండానే ఆ భగవంతునిలోకి లయమైపోతున్నారు అనమాట. నేను ఏం చెప్తున్నానంటే ఈ మాల ధారణ సమయంలోనే కాకోకుండా మీరు రోజు మీతో మీరు పది నిమిషాలు ఎప్పుడైతే కేటాయించుకుంటారో మీకు తెలియకోకుండానే యూనివర్స్ సిద్ధాంతానికి అసెండ్ అయిపోతారని చెప్తున్నాను.
అయితే మీరు కండక్ట్ చేసే క్లాసెస్లో కూడా ఆన్లైన్ కానీ ఆఫ్లైన్ కానీ ఆనంద క్రియ కానీ లేదంటే ఇంకా చాలా ఉన్నాయి, అనంత కుబేర క్రియ కానీ, ఇవి ఎలా హెల్ప్ఫుల్ ఉంటాయి మనిషికి?
అవును. అవును. అవునండి.
ఎందుకంటే అప్పటిదాకా ఒకలాగా లీడ్ చేసి ఉంటారు లైఫ్, సడన్గా మార్పు అనేది అంత మీరు అన్నట్టుగా పాసిబుల్ అవ్వదు కదా.
అవును.
సో ఈ క్లాసెస్ వాళ్ళకి ఎలా హెల్ప్ అవుతాయి అంటే?
ఎలా వెళ్తాయంటే వాళ్ళు చేసిన మనిషి తప్పేంటంటే, మనిషి ఏదైతే పొందుతున్నాడో ఇప్పుడు ప్రజెంట్ ఏదైతే ఉందో దాన్ని కోరుకునే దానికంటే ముందు ఉన్నదానికి కృతజ్ఞత భావంతో ఉండాలండి. ఇప్పుడు నువ్వు భవిష్యత్తులో ఇది కావాలని కోరుకున్నావు, భవిష్యత్తులో కావాలని కోరుకున్నప్పుడు గతంలో దాన్ని దూషించకూడదని చెప్తున్నాను నేను. అది ఎలాగుంటుందంటే మన మనసులో అన్ని బ్లాక్స్ అలా హోల్డ్ అయి ఉంటాయండి. మనం మా క్లాసులో వచ్చిన వాళ్ళకి ఫస్ట్ ఆఫ్ క్లియర్ చేస్తాం అనమాట. ఇప్పుడు ఒక అనంత కుబేర క్రియ క్లాసులకు వచ్చిన వాళ్ళకి శ్వేత ధ్యాన క్రియ అనేది ఉంటుంది. తర్వాత అనంత అమృత క్రియ, అనంత ఆనంద క్రియ వచ్చిన వాళ్ళకి శ్వేత సారీ అండి, అనంత కుబేర క్రియ క్లాసులకు వచ్చిన వాళ్ళకి స్వర్ణ ధ్యాన క్రియ అని ఉంటుంది అండి. ఆ దాంట్లో ఏం చెప్తామంటే డబ్బు పట్ల వాళ్ళు ఇంతకుముందు ఏవైతే పొరపాట్లు చేశారో వాటిని అన్ని గుర్తు చేస్తూ ఆ హీలింగ్ ప్రాసెస్ ఉంటుంది ఒక వన్ అవర్. స్వర్ణ ధ్యాన క్రియలో వాళ్ళు ఏం చేస్తారంటే పూర్తిగా డబ్బు పైన ఆ రోజు వరకు ఉన్నటువంటి నెగిటివ్ ఆలోచనలన్నీ అక్కడ తొలగించడం జరుగుతుంది అనమాట.
ఓకే.
అంటే రేపటి నుంచి వాళ్ళు డబ్బును పాజిటివ్గానే చూస్తారు, ప్రేమతత్వంతో చూస్తారు, కృతజ్ఞత భావంతో చూస్తారు. వాళ్ళకి తెలియకుండా వాళ్ళ జీవితంలోకి డబ్బు అనేది రావడం జరుగుతుంది. అంటే అక్కడ వాళ్ళు మనం క్యారెక్టర్ను వాళ్ళు వాళ్ళ క్యారెక్టర్ని చేంజ్ చేసుకోండి అని చెప్పము. ఈ ఫార్టీ వన్ డేస్ ఈ విధంగా ఉండండి అన్నప్పుడు ఏమవుతుందంటే వాళ్ళకి తెలియకుండానే ఈ పంచభూతాలకు అసెండ్ అయిపోతారు అనమాట. పంచభూతాలకి వన్స్ అసెండ్ అయ్యామనుకోండి మన లైఫ్లోకి ఏది కావాలో అది వస్తుంది. డబ్బు కావచ్చు, రిలేషన్ కావచ్చు, హెల్త్ కావచ్చు అండి.
ఓకే. పంచభూతాలు అంటేనే ఈ మధ్య కాలంలో జరిగిన ఒక వివాహం గురించి ఎక్కువగా మాట్లాడుతున్నారు, సమంత వెడ్డింగ్ గురించి.
ఓకే.
అది యోగా పద్ధతిలో పాత ఆచారాల ప్రకారం జరిగింది అని చెప్పేసి, అంటే దానివల్ల లైఫ్కి ఎలాంటి ఇంపాక్ట్ ఉంటుందనేది ఏదైనా చెప్పగలుగుతారా?
ఖచ్చితంగా అండి. ఇప్పుడు మనం చూడండి, మనము ప్రతి మనం తీసుకునే ప్రతి నిర్ణయము మనకు ముందే తెలిసిపోతుందండి. బట్ మనం ఏం చేస్తున్నామంటే ఈ నిర్ణయం తీసుకున్న తర్వాత కొన్ని రోజుల తర్వాత మనకు ప్రాబ్లం వస్తుంది చూడండి, ఆ రోజు మనం దాన్ని గుర్తు చేసుకుంటాము. అరే నేను ఈ రోజు ఆ రోజు ఇలా చేయకోకుండా ఉంటే బాగుండదు, నాకు ఆ రోజు ఆ థాట్ వచ్చింది, బట్ నేను దాన్ని పక్కన పెట్టేసి దీన్ని అప్లై చేశాను కాబట్టి ఈరోజు ఫెయిల్యూర్ అయ్యానని ప్రతి ఒక్కరికి అది ఎప్పుడవుతుంటే ఫెయిల్యూర్ అయిన తర్వాత గుర్తు చేసుకుంటారు. బట్ మనిషి ఏం చేయాలంటే ఒక పని చేసేటప్పుడు ముందు తనకు తాను రియలైజ్ అవ్వాలి, ఈ పని చేయడం వల్ల నాకు సక్సెస్ అవుతుందా ఫెయిల్యూర్ అవుతుందా అనేది. మనం బాగా అబ్జర్వ్ చేస్తే చూడండి, మనం ఏదైనా ఒక పని చేయాలనుకున్నప్పుడు మనలో నుండే రెండు ఆలోచనలు వస్తాయి, ఇది చెయ్యాలా వద్దా, ఒకటి చెయ్యి అంటుంది, ఒకటి వద్దు అంటుంది. బట్ మనిషి ఏం చేస్తున్నాడంటే అప్పుడు మనకు అప్పటి వరకు సాటిస్ఫాక్షన్ కావాలి కాబట్టి మనకు ఏదైతే సాటిస్ఫాక్షన్ ఉంటుందో అది చేసేస్తాము.
ఓకే.
ఫ్యూచర్లో దీని యొక్క రిజల్ట్ ఫెయిల్యూర్ ఉంటుంది. బట్ మనకి కష్టంగా అనిపించేది చేయము. ఇప్పుడు మనకు ఇది కష్టం ఉంటుంది, ఫ్యూచర్లో దీని యొక్క రిజల్ట్ మనకు పాజిటివ్గా ఉంటుంది. మనిషి ఏం చేస్తున్నాడంటే ప్రజెంట్లో ఏదైతే మనకు అనుకూలంగా ఉంటుందో దాన్ని సెలెక్ట్ చేసుకుంటాడు కాబట్టి మనిషి ఫెయిల్యూర్ వైపు వెళ్తున్నాడు.
ఓకే. అలాగే పాత ఆచారాలు ఏవైతే పాత పద్ధతులు ఉంటాయో అవి మళ్ళీ పాటిస్తూ ఉన్నారు జనాలు, మళ్ళీ తెలుసుకుంటూ ఉన్నారు యోగా పద్ధతులు ఏంటి అని చెప్పేసి. అలాగే ఆత్మతో మనతో మనము మాట్లాడుకోవడం అవన్నీ కూడా. సో ఈ చేంజ్ ఎంతవరకు ఇంకా సస్టైన్ అవుతుంది అంటారు? అందరు పాటించాలి కదా.
హండ్రెడ్ పర్సెంట్ అండి. ఇప్పుడు చూడండి, యోగా చేసేవాళ్ళని అడగండి, యోగా యొక్క అంటే యోగాకు రానక ముందు ఎలాగుండరు, యోగా చేసేటప్పుడు ఎలాగుండరు, మెడిటేషన్ చేసేవాళ్ళని మెడిటేషన్ చేయకముందు ఎలాగుండరు, ఇప్పుడు ఎలాగుండరు. భక్తి భావంతో పూజ చేసేవాళ్ళని చూడండి, వాళ్ళు పూర్తిగా భక్తిలో మార్గంలోకి లీనం కాకముందు లీనమైన తర్వాత చూడండి, వాళ్ళు డిఫరెంట్ అనేది కనిపిస్తుంటుందండి. కాబట్టి ఇప్పుడు మనం ఉదయం ఇంటి నుండి వస్తూ ఉంటాం బయటికి, మనం ఎంతసేపు బయట ఉన్నా రాత్రి మిడ్ నైట్ అనేది తిరిగి ఇంటికి వెళ్ళాల్సిందేనండి. సేమ్ ఇప్పుడు మనం కూడా అలాగేనండి. జనరేషన్ ఎలాగున్నారంటే మన యొక్క ఆచారాలు సంప్రదాయాలు ఏమున్నాయో ఇప్పుడు ప్రజెంట్ జనరేషన్కు ఇప్పుడున్నటువంటి స్ట్రెస్ కావచ్చు, ఈ కాంపిటీషన్ కావచ్చు, ఇవన్నీ తట్టుకోవాలనుకుంటే మాత్రము మన యొక్క మూలాలు సిద్ధాంతాలు వీటి పట్టుకుంటేనే మనం వీటి నుండి సర్వైవ్ అవ్వగలమండి.
Okay, done sir. Thank you so much.
Thank you అండి.
And for more videos,
please subscribe to iDream.
Please subscribe to iDream.
Please subscribe iDream.
And please subscribe to iDream.
For more videos, subscribe to iDream.
Please like, share and subscribe to the channel.
Congratulations, iDream.
Subscribe to iDream.
Subscribe to iDream.
So subscribe to iDream Media.
iDream ki iDream team andarki huge congratulations.
Please subscribe iDream Media.
Please subscribe to iDream.
Subscribe iDream.
Please subscribe to iDream.
iDream అంటే నా కళల ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకున్న నోరు తిరుగుతలేదు, మీరైతే గంట గుర్తు కొట్టండి.
For more such videos, please subscribe to iDream.
Subscribe to iDream.
Please subscribe to iDream.
Please subscribe iDream Media.
Please do subscribe to iDream.
Please subscribe to iDream Media.
For best entertainment and information, please subscribe iDream.
And don't forget to subscribe to iDream.